హలే షాలోమ్ టు యూ ఆల్ మన ప్రభేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అందరికి వందనములండి అందరూ బాగున్నారా క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకుంటూ అనుదినము ప్రతి సమయమందును ప్రతి విషయమందును దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నామని గుర్తుంచుకొని మనము మన మనుగడను సాధి సాగించాలండి ధనమును నమ్ముకొని జీవించేవారు చెడిపోయినట్లు చరిత్రలో ఉంది కానీ ప్రభువు నమ్ముకొని ఆయనను గురిగా చేసుకొని జీవించేవారు ఆయన నీతి మార్గములో జీవించేవారు ఖచ్చితంగా వాక్యానుసారమైన అభివృద్ధిని వారి జీవితంలో పొందుకుంటారండి ప్రభువు మనకిచ్చిన పనిని శక్తిలోపము లేకుండా నమ్మకంగా పని ఉన్న ఉన్నవారికి అనేక మహిళలు దేవుడు దయచేస్తాడు ప్రసంగీ గ్రంథము ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో సెలవిచ్చినట్లుగా కష్టజీవులు కొంచెం తినను ఎక్కువగా తిన్నను వారు సుఖనిద్ర పొందుతారట కానీ ఐశ్వర్యవంతులకు వారి ధన వృద్ధి చేత నిద్ర పట్టదని వాక్యం సెలవిస్తుంది ప్రే సోదరి సోదరిరా ఈనాడు ఎటువంటి పరిస్థితి ఉన్న మన స్థితిని మన యొక్క గతిని దేవుడు ఎరిగి ఉన్నవాడు కనుక ఆయన ఎదుట మనల్ని మనము సబ్మిట్ చేసుకోవాలి దయగల దేవాన్ని కృప మరియు నీ ఏర్పాటు చేతనే తండ్రి నేను నా కుటుంబము ప్రతిరోజు మనగడ సాగిస్తున్నామయ్యా అని మనల్ని మనము అంగీకరించుకోవాలి మన స్థితిని ఎందుకంటే ఆయన ఆజ్ఞ లేకుండా ఒక్క పూట భోజనము చేసి తృప్తి పొందగల నరుడెవడని వాక్యం సెలవిస్తున్నది ఎల్లప్పుడూ మనము దేవుని ఎందు కృతజ్ఞత గలన హృదయంతో మనము ఆయనకు వందనాలు చెల్లించాలి మనకు ఆయన పట్ల ఆయన యొక్క మేలుల పట్ల విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి ఆయనే మన కొండ కోట ఆశ్రయ దుర్గము ఆయన రెక్కల ఆశ్రయంలో మనమందరము ఆశ్రయం పొందుతున్నందుకు మనము కృతజ్ఞులమే దయచేసి సమృద్ధి కలిగిన జీవితంలో ఉండడానికి ప్రయత్నించండి లేని వాటిని ఎక్కువగా పొందుకోవాలనే ఆరాటాన్ని వదిలివేయండి మన దేవుడు మనకు సమయానుకూలంగా మన అవసరములన్నీ తీర్చివాడని అచంచల విశ్వాసము కలిగి ఆయన కృప ఆధారపడండి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి ప్రభు వారికి వందనాలు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తూ కృతజ్ఞతతో కన్నీటితో ఆయన పాదములు పట్టుకొని ఆయనకు వందనాలు చెల్లిద్దాం స్తోత్రము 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 స్తోత్రం మహోన్నతుడ మహాగరుడా సర్వశక్తిమంతుడ సర్వాధికారి మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు అత్యున్నత సింహాసన మందు ఈ లోకంలో ఈలోకంలో ప్రభు ఎంతో మంది నేను తృణీకరించవచ్చు అవమానపరచవచ్చు హేళన చేసి ఉండవచ్చు కానీ వారికి ఎవరికి నేను అక్కర్లేక ఉండవచ్చు పనికి వాడిని కావచ్చు ఎవరికి నా సహాయము నేను అవసరం లేని వాడిగా కనిపించి ఉండవచ్చు కానీ నేను ఎంత పాపి అయినప్పటికీ ఎంత పనికి మాలిన వాడినప్పటికీ ప్రభువ నీ కృప మాత్రము నీ ప్రేమ మాత్రము నన్ను త్రోస్యమే లేదు ప్రభువ నన్ను నీ కౌగిట్లో తీసుకున్నావయ్య నాలో ఉన్న ప్రతి కలంకమును కడిగి ప్రతి అపవిత్రతను తీసివేసి నన్ను శుద్ధునిగా చేసి నీ రక్తంలో నన్ను కడుక్కున్నావు తండ్రి నీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రములయ్యా నన్ను నా కుటుంబాన్ని ప్రభు ఈ రీతిగా చూచి ఆశీర్వదించిన దేవుడు ప్రభువ ఏమి చిరుడము చెల్లించగలనయ్యా విరిగి హృదయముతో ప్రభువ నీకు కృతజ్ఞతాసులు చెల్లించుటకు నీ పాదములు పట్టుకొని విడువకు ముద్దాళ తగు తండ్రి నాకు నువ్వు అనుగ్రహించిన సమయంని బట్టి నీకు వందలు చెల్లిస్తున్నాను ప్రభువా అంటున్నాయన నీ సన్నిధిని సాగిల పడి వారి యొక్క ప్రార్థనను మీ పాదవుల దగ్గర సమర్పిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండయ్యా ఆశీర్వదించడయ్యా లేవలేదండి ప్రభువ వారి యొక్క కష్టమును వారి యొక్క బాధను వారి యొక్క కృంగిన స్థితిని వారి యొక్క మానసిక బాధలను ప్రభువ చెప్పుకోలేని అనారోగ్య పరిస్థితులను ప్రభు మనసులో ఎదుట మేము చెప్పుకున్నప్పటికీ వారికి విలువ లేకపోయి ఉండొచ్చు కానీ ఇదిగో అయ్యా కానీ నీ ప్రేమ అంటుంది నీ కన్నీటంతా నేను దాచి ఉన్నాను నా కన్నీరు ప్రతి ఒక్కదానికి కారణమును నువ్వు ప్రభువ నీవు నీ యొక్క కవిలలో రాసి ఉన్నావు నీ పుస్తకంలో అవి కనపడతాయని సెలవిచ్చిన దేవుడు ప్రభువు ఎంత గొప్ప ప్రేమ తండ్రి ఎంత గొప్ప ప్రేమ తండ్రి నేను రహస్యంగా కార్చిన కన్నీరు కూడా ప్రభు నీకు కనపడకుండా ఉండలేదయ్యా నీకు వందనాలు అయ్యా స్తోత్రములయ్యా ప్రతి ఒక్క కన్నీటికి సమాధానము చెప్పువాడు మీరు మాత్రమే నాయన మీరు మాత్రమే నీ సన్నిధిని కార్చిన ఏ కన్నీరు వృధా కాదు ఏ ఒక్క చిన్న ప్రార్థన వ్యర్థమైపోదు ఏ యొక్క విజ్ఞాపన నీ దగ్గర నుంచి తండ్రి నేను త్రోసివేయబడలేదని ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నాకు గుర్తు నాయన నీకు వందనాలయ్య సుతులు స్తోత్రములు తండ్రి అనారోగ్యముతో తండ్రి బాధపడుతూనైనా ప్రార్థన అడిగిన వారు అనేక మంది ఉన్నారు ప్రభు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా హెచ్ఐవితో ఎయిడ్స్ తో బాధపడుతూ ట్రీట్మెంట్ అయిన రోగములతో ప్రయాస పడుతున్న వారు ఉన్నారు ప్రభా పీసీఓడి పీసీ వయసులతో గర్భము మూయబడిన స్థితిలో ఉంటూ అనేక అవమానములు ఎదుర్కొంటున్న వారు ఉన్నారు తండ్రి చర్మ సమస్యలతో బాధపడుతున్న వారు డస్ట్ అలర్జీస్ తో బాధపడుచున్న వారు మానసిక రుగ్మతలతో వేదన చెందుతున్న వారు ప్రతి ఒక్కరిని పేరు పేరున అయ్యా మీ బంగారు పాదములైతే సమర్పిస్తానో ఎత్తిపడుచా ముట్టడాయ్యా మీ నామముల శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక యహోవ రాఫ నా జీవితంలో దేవుడు కార్యములు జరిగించాలని మీ సాక్షిగా వారు నిలవబడుదురు కాక స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఏంటి ఇంకా స్టడీస్ అయిపోయాయి కదా ఇంకా జాబ్ లేదా ఇంకా ఖాళీగా ఉన్నావు అంటూ నిందల అవమానలు పడుతున్న వారు జాబ్స్ లేక అనేక మంది యమన బిడలు అనేక ప్రయత్నములు చేస్తూ ఫెయిల్ అయిపోతూ ఉన్నారు ప్రభా ప్రభు ప్రార్థన అక్రతలు అడిగి ఉన్నారు ప్రభు సహాయం చేయండి ప్రభు సహాయం చేయండి ప్రతి వారి అక్రతలను తీర్చువాడు మీరే నాయన ప్రభు ప్రతి వారిని అడిగిన వాటి కంటే ఊహించు వాటికంటే అధికమైన మెల్లలు దయచేయి దేవుడు అని ప్రభు అనేక మా జీవితాలు రుజువు చేసిన దేవుడు ప్రభు మంచి జాబ్ ఆపర్చు దయచేయండి బిజినెస్ ఆపర్షున్స్ దయచేయండి ప్రభు యని బిడలకు మీ చిత్తంలో ఘనముగా వివాహములు జరుగును గాక వారి కుటుంబంలో అన్ని క్రీస్తును మీద కట్టబడును గాక విశ్వాసికి అవిశ్వాసితో పాలు లేకున్నట్లుగా తండ్రి విశ్వాసములో బలమైన వారిని మీ యొక్క చిత్తంలో వివాహముల ద్వారా వారిని జతపరచండి తండ్రి అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారి అప్పులన్నీ కాక వరలోకంలో తండ్రి మంచి తనని తెలిసి పట్టరాని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమము ఇచ్చేయండి తండ్రి ఇస్రాయల్ దేశం బట్టి మీకు వందరాలు చలిస్తున్నాను అయ్యా రాజా మీ పట్టణంలో శాంతి సమాధానం దయించేయండి ప్రభా పట్టణం చుట్టూ మీ కంచెను వేసి తండ్రి మీ దూతలను కావలి ఉంచండి యుద్ధము యహోవాదే ప్రపంచ దేశములక కన్నిటికీ శాంతిని దయించేయండి తండ్రి హాస్పిటల్లో ప్రభు అనేక మంది కుటుంబాలు ప్రభు వేదన చెందుతున్నారు ప్రభా ఫ్లైట్ యాక్సిడెంట్ వల్ల ప్రభు వారికి సహాయం చేయండి ప్రభా లేవనైతే నా కుటుంబాలను ఆదరించండి తండ్రి విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్నాం అని దీవించండి వారి చేతి ఆశీర్వదించండి తండ్రి వారి కుటుంబాలను బ్లెస్ చేయండి ముయపడిన గర్భములను తెరవండి ప్రభు గుడాలను నింది నుంచి వారిని విడిపించండి విముక్తులను చేయండి తండ్రి స్వాస్థంతో బహుమానంతో వారి ఒడిని నింపండి ప్రభువు మీకు సాక్షిగా నిలవబెట్టుకోనండి ఎవరెవరైతే ప్రభు ప్రేయర్ రిక్వెస్ట్ చేసినారు ప్రభు తమ భర్తల గురించి తాగుడకు బానిసలై వ్యభిచారణకు బానిసలై ప్రభువ ఇంట్లో ఎంతగానో కష్టపెడుతూ బాధ కొడుతూ అవమానములు పాలు చేస్తూ తండ్రి వారి యొక్క పూర్తిగా వారి యొక్క హృదయం భ్రష్టత్వముకు అప్పగించుకున్నా పురుషులను మీ సన్నిధిని ఎత్తి పట్టించడా సహాయం చేయండి తండ్రి మీరే వారి హృదయ స్థితిని అందరినీ మార్చండి ప్రభువ వారి యొక్క పాత రోత కంపు కొట్టే హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని వారికి దయించేయండి ప్రభా మెత్తడి హృదయాన్ని దయించేయండి నూతన జీవితము దయచేసి ఆ కుటుంబాన్ని కట్టండి తండ్రి తమ సొంత చేతులతో తమ కుటుంబాన్ని ఊడబెరుకుంటున్నటువంటి మూర్ఖురాళ్ళు కూడా ఉన్నారు తండ్రి అటువంటి భార్యలు తండ్రి ఏ కుటుంబాల్లో ఉన్నారో ప్రభు ఏ పురుషునికైతే మరి విశ్రాంతి లేకుండా ఆ కుటుంబంలో ఎప్పుడు శనుగు గొనుగుళ్ళు అశాంతితో ఉన్నాయో అటువంటి కుటుంబాలను దర్శించండి ప్రభు మీ యొక్క వాక్కును పంపి ఆ కుటుంబానికి తండ్రి వారి యొక్క హృదయములకు స్వస్థతను దయచేయండి వారి పాత రోత జీవితం నుంచి విముక్తిని దయచేసి ప్రభు మంచి జీవితమును మంచి కుటుంబమును సంఘములోను సమాజంలోను ప్రభు ఎహవల్ల ఆశీర్వదించవారి కుటుంబము ఈ విధంగా వర్ధిలుతుందని ప్రభు సాక్ష్యం కలిగిన కుటుంబంగా నిలవబెట్టండి తండ్రి జ్ఞానముతోనే స్త్రీలు తమ ఇంటిని కట్టుకున్నటకు ప్రవ్వ మీరు జ్ఞానమును దయచేసి వారిని నిలబెట్టి తమ బిడల గురించి తమ భర్త గురించి ఎల్లప్పుడూ ప్రార్థించు వారిగా పవిత్రులై నిష్కలంకమైన పావురము వలె ప్రవ నిర్దోషమైన చేతులెత్తి ప్రతి ఉదయ సాయంత్రములు మీ సన్నిధిని మొరపెట్టినట్లుగా ప్రతి స్త్రీని అభిషేకించండి తండ్రి ప్రతి స్త్రీని దర్శించండి మాట్లాడండి నాయన మీ అద్భుత కార్యములు వారి జీవితంలో జరిగించండి ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో జరిగించండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను బ్లెస్ చేయండి తండ్రి మరి బిడ్డలు స్కూల్స్ కి వెళ్తున్నాక కాలేజెస్ కి వెళ్తుండగా వారు విద్య ఏందు రాకపోకలేందు తోడుగా నడిపించండి బిడలు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలు గాను తల్లిదండ్రులకు లోబడే హృదయం మేందు భయభక్తులు గల హృదయాన్ని వారికి దయ ఇచ్చేయండి తండ్రి ప్రభు అన్ని కుటుంబాలు ఉన్నటువంటి వృద్ధాప్యములను తల్లిదండ్రులను దీవించండి ఆశీర్వదించండి ఆయురారోగ్యాలు దయించేయండి వారి కుటుంబాలను దీవించండి వారి కుటుంబాలను దీవించండి ఇరుగు పొరుగు వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభు ఆ దేశంలో రాష్ట్రంలో గ్రామములు దీవించండి సంఘము సంఘ కాపలను మిషనరీలను ఎవాంజలిస్ట్ ను దీవించండి పరిచయం అంతటి నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి దొంగ బోధకుల నుంచి ప్రభు కలిపి చేపడే బోధలతో విశ్వాసుల జీవితములతో ఆటలాడుకున్నటువంటి దొంగ బోధకులను ప్రభ శిక్షించండి తండ్రి వారిని నిర్మూలము చేయండి తండ్రి వారిని నాశనపు దూతకు వారిని అప్పగ అప్పగించండి దేవా మీ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను ఉంచి మంచి నిద్రను దయచేసి వేకునే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయిన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి పరమతండ్రి బ్లెస్ యువ్ ఎ పీస్ఫుల్ స్లీప్ Good night all. Don't forget to subscribe the channel.